C one, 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 C తప్పు జరిగింది సిస్టమ్ చేసింది అన్నారు కదా సార్ కంపెనీకి అంతొన్ని కోట్లు కొట్టారు మాకు లక్షలు డబ్బు జరిగిందండి కాదని ఇక్కడ వచ్చి చెప్పారు తప్పు జరిగింది అని మీ నోట్లో మీరు ఒప్పుకున్నారు పీజీ భర్త ఒప్పుకున్నారు మీకు తెలీదు ఆయనకు తెలీదు ఎవరు ప్రభుత్వం ఎవరు నడిపిస్తున్నారు ప్రభుత్వం తీసుకుందాం చేస్తున్నారు కదా మళ్ళీ కొన్నిసార్లు రాజు కలుపు లేదు

ಮಗಿ <trots> <tell> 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 <tell>